శ్రీరామ జయం. ఓం నమః శివాయ. ప్రతిరోజు దైవనామస్మరణతో ఆ రోజును ప్రారంభం చేసినట్లయితే రోజంతా కూడా ఆ దైవబలం మనకు రక్షణగా నిలుస్తుంది, బాసటగా నిలుస్తుంది. సమస్త ఆపదలలో నుంచి ఆ దైవనామం మనల్ని కాపాడుతుంది. ఇది సంపూర్ణమైనటువంటి విశ్వాసం. ఎలాంటి ఆపదలలోనైనా వనే రణే పర్వతమస్తకాగ్రే రక్షంతి పుణ్యాని పురాకృతాని అని ఒక ప్రాచీన ధర్మశ్లోకం. మహా అడవిలో ఉన్న, అలాగే యుద్ధరంగంలో ఉన్న, చాలా పెద్ద కొండ పైన ఉన్న, పెద్ద ఆపద వచ్చినా పూర్వం మనం స్మరించినటువంటి దైవనామస్మరణ మనకు బాసటగా నిలుస్తుంది. ఉదయం లేవగానే రామనామస్మరణ చేయాలి, గోవిందనామస్మరణ చేయాలి, శివనామస్మరణ చేయాలి. ఎవరు ఏ దైవాన్ని మనసులో విశ్వసిస్తారో, దైవం ఒక్కటే కానీ ఆ దైవానికి ఉన్నటువంటి భిన్న భిన్న నామాలలో ఎవరి తత్వానికి తగినట్లుగా వారు ఒక దైవనామస్మరణ ఆసరాగా బాసటగా స్వీకరిస్తారో ఆ దైవనామాన్ని స్మరించడంతో మానసికంగా వారికి ప్రశాంతత చేకూరుతుంది. పలువురు శ్రీకృష్ణ శరణం మమ అంటూ ఉంటారు. మరికొందరు ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, మహాగణపతయే నమః, ఓం శ్రీం రాం రామాయ నమః, బీజాక్షరాలు అవేవి కూడా లేకుండా రామాయ నమః అని కూడా అంటూ ఉంటారు. రామచంద్ర ప్రభు నీవే కలవు తండ్రి అనుకోవడం పరమానందం కలిగిస్తుంది కొందరికి. శ్రీరామ రక్ష అని పలువురు సంబోధిస్తూ ఉంటారు. శ్రీరామ జయం. దక్షిణ భారతదేశంలో తమిళనాట ఏ విధంగానైతే తెలుగువారు ప్రత్యేకంగా శ్రీరాములు నీవే కలవు అని వ్రాసి పూర్వకాలంలో ఉత్తరాలు వ్రాసేటటువంటి వారో, తమిళనాడు, కేరళ ఈ ప్రాంతాలలో శ్రీరామ జయం అనడం ప్రాచీన సంప్రదాయం. దైవనామస్మరణతో రోజు ప్రారంభం చేసేటటువంటి తరుణంలో ఆ దైవనామం మనకు ఒక రక్షణగా నిలుస్తుంది అని చెప్పడంలో ఉండే అంతరార్థం, ఒక సన్నిహితమైనటువంటి వృత్తాంతం, ఒక కథనం ఏమిటి అంటే, ఒక పెద్ద పులికి ఎలుగుబంటి అంటే భయం. ఆ పెద్ద పులికి అడవి అంటే ఇష్టం. అడవి ఉన్నది కాబట్టి పెద్ద పులి రక్షింపబడుతుంది. పెద్ద పులి ఉన్నది కాబట్టి ఆ అడవికి రక్షణ. అలాంటి ఆ అడవిలో తన వెంట ఒక ఎలుగుబంటి పడడంతో భయంతో, ప్రాణభయంతో ఒక వ్యక్తి పరిగెత్తాడు. పరిగెత్తిన ఆ వ్యక్తి ఆ అడవిలో ఒక చెట్టును అధిరోహించాడు. ఎలుగుబంటి ఆ చెట్టును ఎక్కే ప్రయత్నం చేస్తున్నది. కొన్ని కొమ్మల వరకు మాత్రమే వెళ్ళగలిగింది. ప్రాణాపదలో ఉండే ఆ వ్యక్తి కొమ్మలు పట్టుకొని అలా పైకి అలా పైకి వెళుతూ ఒక కొమ్మ చివరకు చేరుకున్నాడు. ఆ కొమ్మ చివరన ఒక సర్పం ఉన్నది. ఆ కొమ్మ చివరలో ఉన్న ఆ సర్పం ఇలా కొమ్మ చివరలో నుంచి దిగుబారుగా వస్తూ ఉండగా ఈ వ్యక్తి అడ్డుగా ఉన్నాడు. ఒక్క అడుగు ముందుకు వేస్తే సర్పం, ఒక్క అడుగు వెనక్కి వేస్తే ఎలుగుబంటి. ఇంత భయంకరంగా ఉన్నటువంటి సందర్భంలో ఆ వ్యక్తి తన ఇష్టదైవాన్ని ఓం శ్రీం రామ్ రామాయ నమః అని స్మరించాడు. మనమైన జీవితంలో సమస్యలు, సందర్భాలు అనేకం ఇలాంటివి ఏర్పడతాయి. డబ్బు తక్కువగా ఉండడమో, డబ్బు ఇబ్బందులు ఎదుర్కోవలసి రావడమో, వాహనం ప్రయాణంలో చేసే సమయంలో ఏదైనా ఇబ్బంది కలగడమో, ప్రమాదంలో ఉన్నప్పుడో మార్గమధ్యంలోనో మనస్సులో దైవనామస్మరణ చేస్తే ఓం నమ శివాయ, ఓం హం హనుమతే నమః దైవనామస్మరణ చేస్తే కాసింతసేపైనా మన మనస్సు ఈ ఆపద గురించి ఆందోళన చెందడం మానుకుంటుంది. మనకు బలం ఎక్కడ ఏర్పడుతుంది అంటే, దైవానుగ్రహం ఎప్పుడు వస్తుంది అంటే, ప్రస్తుతం ఉన్న ఆందోళన పరిస్థితులలో నుంచి మన మనస్సును మరో మార్గం పట్టించడం. దుశ్శాసనుడు వస్త్రాలను ఎలా లాగివేస్తున్న సమయంలో ద్రౌపదీదేవి శ్రీకృష్ణ శరణం మమ కృష్ణనామస్మరణ చేసింది. ఈ తాత్కాలికంగా తాను ఎదుర్కొంటున్న ఆపద పరిస్థితులలో నుంచి పరమాత్మ శ్రీకృష్ణ నీవే రక్షించగలవాడివి అంటూ తన మనస్సును అటువైపు మరల్చడంతో మనస్సుకు చెందిన ఆందోళన మటుమాయమైంది. పరమాత్మ ఏదో విధంగా రక్షించాడు. ఈ వ్యక్తి అలా తన ఇష్టదైవం ఓం గం గణపతయే నమః, ఓం హం హనుమతే నమః స్మరించడంతో, మనం కూడా ఇలా స్మరించడంతో హఠాత్తుగా ఎక్కడి నుంచో ఒక వేటగాడు ఒక బాణము ధనుస్సు చేతబుచ్చుకొని అలా జంతువులను చూస్తూ అన్వేషిస్తూ తిరుగుతూ ఉండగా ఈ చెట్టును అధిరోహించే ప్రయత్నం చేస్తున్నటువంటి ఎలుగుబంటి కనిపించింది. అమ్ము సంధించాడు, విడిచిపెట్టాడు. అయితే ఎలుగుబంటి కొమ్మను ఊపుతూ ఉండగా ఆ బాణం గురి తప్పి చెట్టుకు తాకింది. దానితో ఎలుగుబంటి ఒక్కసారి దభీమని నేలపైన పడి పరిగెత్తింది. దూరం నుంచి మచ్చు పెట్టుకుని కూర్చున్న పెద్ద పులి అలా ఎలుగుబంటి దూకడంతో ఆ ఎలుగుబంటి పరిగెత్తింది. ఎలుగుబంటి ముందర ఆ పెద్ద పులి పరిగెత్తింది. ఎలుగుబంటి ఊపిన ఆ వేగానికి కొమ్మ కూడా చెదరి ఆ కొమ్మను చుట్టుకుని ఉన్నటువంటి ఆ సర్పం కూడా నేలబడింది. కొమ్మ పైన ఉన్న మనిషి రక్షింపబడ్డాడు.
బ్రతుకు జీవుడా అంటూ ఆ వ్యక్తి తన మానాన తాను వెళ్ళిపోయాడు. వనే రణే పర్వతమస్తకాగ్రే రక్షంతి పుణ్యాని పురాకృత. మనం చేసిన దైవనామస్మరణ ఆపదలలో ఉన్నప్పుడు తప్పక మనల్ని కాపాడుతుంది. నగరాలలో, వీధులలో, వేల వాహనాల మధ్యన ప్రయాణించే మనం అవకాశం దొరికితే దైవనామస్మరణ చేద్దాం. మనస్సును ప్రశాంతపరచుకుందాం. ఆందోళన లేకుండా ప్రయాణం చేద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.